ప్రాచీన కాలం నాటి శిల్ప సంపద, అద్భుతమైన కళాఖండాలు, కాకతీయుల కాలం నాటి రాతి విగ్రహాలను భద్రపరిచి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు వరంగల్లో 1991లో పురావస్తు మ్యూజియంను ఏర్పాటు చేశారు. పూర్వపు కాకతీయ రాజ్యానికి రాజధానిగా ఉన్న వరంగల్ పురావస్తు శాస్త్రజ్ఞులకు ఆనందాన్ని కలిగిస్తుంది. మరియు కాకతీయ రాజవంశానికి చెందిన మ్యూజియంలో అనేక కథనాలున్నాయి. ఇది వారి గొప్ప ప్రదర్శనతో సందర్శకులను ఆకట్టుకుంటుంది. మ్యూజియంలో సమకాలీన చిత్రాలు, నాణ్యాలు, కంచులు, ఆయుధాలు, పశ్చిమ చాళుక్యులు మరియు కాకతీయులకు చెందిన శిల్పాలు మరియు శాసనాలు ప్రదర్శనలో ఉన్నాయి. ఈ మ్యూజియంలో 1991 ఫిబ్రవరి 25న ఆనాటి ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి చేతుల మీదుగా దీనిని ప్రారంభించడం జరిగిందని పురావస్తు శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ మల్లు న్యూస్ 18కు వివరించారు. ప్రాచీన చరిత్రను పరిరక్షించి దానిని భవిష్యత్ తరాలకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ మ్యూజియంను ఏర్పాటు చేశారని చెప్పారు.
ఇక్కడ వరంగల్ ఆర్కియాలజికల్ మ్యూజియం 1991 ఫిబ్రవరి 25న అప్పటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిచే ప్రారంభించబడింది. ఈ మ్యూజియం స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రాచీన చరిత్రను పరిరక్షించి దాన్ని భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈ మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మ్యూజియం ఏర్పాటులో భాగంగా ఇక్కడ ప్రదర్శనలో ఉన్న వివిధ విగ్రహాలు కానీ యాంటిక్విటీస్ని ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి సేకరించడం జరిగింది.
ఈ మ్యూజియంలో ఉన్న విగ్రహాలను, ఇతర పరికరాలను ఉమ్మడి వరంగల్ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి సేకరించామని తెలిపారు. ఈ ప్రదర్శనశాలను తిలకించేందుకు ప్రతిరోజు 20కి పైగా సందర్శకులు వస్తుంటారని చెప్పారు. ఇది విద్యార్థులకు, రీసెర్చ్ స్కాలర్స్కు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. విగ్రహాలే కాకుండా ఫాజిల్స్, మట్టి పాత్రలు, ఆ కాలంలో ఉపయోగించిన ఆభరణాలు, నాణాలు, శాసనపు ప్రతులు, ఆయుధాలు, సెలెడన్ ఇవన్నీ వివిధ ప్రాంతాల నుంచి సేకరించామని తెలిపారు. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు తరలివస్తుంటారని, వారందరికీ వీటి యొక్క చరిత్ర గురించి తెలియజేయడం జరుగుతుందన్నారు.
ఈ విజిటర్స్ కూడా ఇప్పుడు కొంచెం తగ్గారు, కానీ ఫ్రీక్వెంట్గా ప్రతిరోజు ఒక 20 నుండి 30 మంది వస్తుంటారు. ఇది విద్యార్థులకు కానీ రీసెర్చ్ స్కాలర్కు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ ప్రదర్శనలో ఉన్న విగ్రహాలే కాకుండా ఆ ఫాజిల్స్, ఆ మట్టి పాత్రలు, అదేవిధంగా ఆ కాలంలో అలంకరణ ఉపయోగించిన ఆ వివిధ ప్రాచీన కాలం నుండి విద్యాంక నాణ్యాల నుండి ఇప్పుడు బ్రిటిష్ కానీ నిజాం కాలం నాటి నాణ్యాలు, అదేవిధంగా శాసనపు ప్రతులు, ఆయుధములు, బ్రాంజెస్, పోర్స్లెను, సెలెడను ఇవన్నీ హైదరాబాద్ నుండి మరి అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి సేకరించి ఇక్కడ అంటే విద్యార్థులకు వారికి చరిత్రను, మన చరిత్రను తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రదర్శించడం జరిగింది.